ఇక్కడ కనిపిస్తుంది కదా, అది జంగబిల్లి. ఇలా మా ఇంటి వైపు వచ్చిందనమాట. ఏంది జంగబిల్లిని చూపెట్టి కూడా అదొక విచిత్రం లాగా చేస్తున్నారు అనుకోండి. పందిని, కుక్కని, నక్కని, పిల్లిని అన్నీ చూపెట్టినప్పుడు పాపం ఈ పిల్లి మాత్రం ఏం చేసిందని మనకు కూడా ఒక రీల్ పనికొస్తుందని తీసి పారేసిన. ఏ చూడ్డానికి అట్లుంది అనుకుంటారా? లేదబ్బా, నిజంగా బాగుంది ఆ పిల్లి. ఎవరో పెంచుకుంటారు, బై మిస్టేక్లో మన గోడ మీదకి వచ్చింది అనమాట. దాని తోకైతే ఎంత బోరు బోరుగా ఉందో అసలు చెప్పాలంటే అది అది కొంచెం జరగవే జరగవే అంటారు కూడా అసలు జరగనే జరగట్లే. లాస్ట్లో ఉంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరో పెంచుకుంటారు. నేనైతే పిల్లిని ఎప్పుడు పెంచుకోలేదులే కానీ కుక్కనైతే పెంచుకున్నానబ్బా. కుక్క అంటే నాకు ఇష్టం, ఫుల్ అంటే ఫుల్ ఇష్టం. చిన్న కుక్క పిల్ల మా ఇంట్లో కూడా ఒక లక్కీ గాడు ఉండే, అది చనిపోయింది. We miss your lucky. ఆ పిల్లిని చూడగానే నా కొడుకు ఎంబటే పాలు తీసుకొని వచ్చి పాలు తీసుకొని వచ్చి దాన్ని కటోర్లో పోసి మమ్మీ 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 అని పిలుస్తుంది. ఏమైందిరా చూసేసరికి పాలు పెట్టు మమ్మీ అంటది. అది మన ఇంట్లో తాగుతుంది, అది వేరే పిల్లిరా డాడీగా అని అంటే వాడు వినట్లే. లేదు లేదు మమ్మీ ఖచ్చితంగా నువ్వు పాలు తాగిపి దానికి అనేసి అని అంటా ఉన్నాడు. అంత లోపల మా చిన్న కూతురు వచ్చేసి ఫుల్గా నవ్వుతుంది అనమాట. ఇది ఇవాళ స్టోరీ. ప్లీజ్ అలా వెళ్ళకుండా ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, ఒక సబ్స్క్రైబ్ కొట్టి వెళ్ళండి. Thank you.